సుమిత్ర పరిస్థితి కళ్ళారా చూసిన తర్వాత దీప కార్తిక్లు ఇద్దరూ విలవిలలాడిపోతారు. దశరథ్ చెప్పిన నిజాలను విని తట్టుకోలేకపోతారు. అయితే దీప ఇక నేను ఊరికే ఉంటే సరిపోదు, మా అమ్మని నేను కాపాడుకోవాలి, దానికి నేను ఏం చేయడానికైనా సిద్ధపడిపోవాలి అని అయితే అనుకుంటూ ఇక దశరథ్ ఏమో కార్తిక్తో మాట్లాడుతూ ఉంటాడు. మీ అత్త కన్నా ముందు నేనే చనిపోవాలరా, ఎందుకంటే నేను లేకపోతే తను అసలు ఒక క్షణం కూడా ఉండలేదు, అటువంటిది తను ఇంకా బ్రతకదు అని తెలిసిన తర్వాత నేను బ్రతుకుండడం కూడా వేస్ట్ అనేది చెప్పి ఏడుస్తూ ఉంటే కార్తీకే ఓదారుస్తాడు, నమ్మకం ఇస్తాడు, ఒక ధైర్యాన్ని ఇస్తాడు. అయితే ఈలోపు దీప ఏం చేస్తుందంటే సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. సుమిత్ర పరిస్థితిని చూస్తుంది. మా అమ్మని ఇక నేను కాపాడుకోవాలి, నా వల్ల ఒక్కటే అవుతుంది అని ఒక షాకింగ్ నిర్ణయం తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే ఆమెని అడుగుతుంది, నేను మా అమ్మని కాపాడాలనుకుంటున్నాను అని చెప్పగానే ఆవిడ నుండి నువ్వు ఒక కూతురిగానే ఆలోచిస్తున్నావు, ఒక తల్లిగా కూడా ఆలోచించమ్మా, నీ కడుపులో ఉన్న బిడ్డను చంపి నువ్వు హంతకురాలు అవుతావా అంటూ మాట్లాడుతుంది. మరి నేను ఇంకేం చేయను, మా అమ్మని నేను ఒక్కదాన్నే కదా కాపాడుకోగలను, ఇంక వేరే ఆప్షన్ లేదు కదా, మా అమ్మని మా నాన్ని అలా చూస్తూ నేను ఉండలేకపోతున్నాను అని ఆమె చేతులు పట్టుకొని మరీ బతిమలాడుతుంది. చూస్తూ చూస్తూ నేను పాప పని చేయాలంటే నా వల్ల కాదు, ఇంతకీ ఈ విషయం నువ్వు కార్తిక్కి చెప్పావా, నీ కడుపులో బిడ్డను చంపుకుంటున్నాను అని అంటే మా బావకు నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, మీరైతే మా అమ్మకి ఇమీడియట్గా ఆపరేషన్ స్టార్ట్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేసైనా చెప్పండి, శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని చెప్పండి అనగానే ఇక డాక్టర్ నేనైతే ఈ పని చేయలేను, నా వల్ల కాదు, కార్తిక్ కూడా వచ్చి మాట్లాడతాను, తర్వాత చూద్దాము, నేనైతే ఈ పని చేయలేను అని చెప్పి పంపించేస్తుంది. ఇక దీప ఏం చేయాలో అర్థం కాదు, తల పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, నాకున్న ఈ ఒక్క అవకాశాన్ని కూడా నేను వినియోగించుకోలేకపోతున్నాను, నా బిడ్డను నేను చంపుకోవడానికి కూడా సిద్ధపడుతున్నాను, కానీ ఎందుకు మా అమ్మకి ఇలాంటి పరిస్థితి అని అయితే అనుకుంటూ ఉన్న టైంలో ఇక డాక్టర్ మనసు మార్చుకొని ఇక దశరథ్ ఇంటికి వస్తుందన్నమాట. సుమిత్రను కూర్చొని పెట్టి శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి, తన కూతురే తనకి ఇవ్వడానికి సెట్ అవుతుంది అని చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతారు. అదేంటి అప్పుడు మ్యాచ్ అవ్వలేదని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా అవుతుంది అన్నట్టు అడుగుతూ ఉంటే దీనికి అంతటి కారణం దీపనే అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అంటే ఏంటి దీప వారసురాలన్న నిజం ఈ డాక్టర్కి కూడా తెలిసిపోయిందా అంటూ ఈ జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి డాక్టర్కి కూడా నిజం తెలిసిపోయిందా అని, తన కూతురే తన తల్లి ప్రాణాల్ని కాపాడబోతుంది అని. అంటే వీళ్ళు ఏం చేయబోతున్నారు అని అంటే ఇలా జరుగుతుందేమో మనకు తెలియదు, కానీ నాకైతే అనిపిస్తుంది. ఇక జ్యోత్స్న దీప ప్లేస్లో జ్యోత్స్న అన్నట్టుగా, అంటే దీప కూతురే తనే ఇస్తుంది, కానీ జ్యోత్స్న ఇస్తున్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేస్తారేమో, డాక్టర్ అలా అబద్ధం చెప్పి తనకైతే ఆపరేషన్ చేయిస్తుందేమో. కార్తిక్ దీనికి ఒప్పుకున్నాడా అంటే కార్తిక్ ఏం తెలియనట్టుగా షాక్ అయి చూస్తూ ఉంటాడు అనమాట. మొత్తం మీద శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి అని చెప్పగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటు శివనారాయణ కానీ దశరథ్ కానీ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కానీ సుమిత్ర పరిస్థితి మాత్రం దారుణంగా ఉంది. ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు గతం పూర్తిగా మర్చిపోయి ఇంకొక స్టేజ్లోకి వెళ్ళిపోయిందనమాట. కార్తీక్ అర్థం కాదు, ఇదేంటి డాక్టర్ ఇలా చెప్తుంది, మ్యాచ్ అయ్యాయి అంటే తన కడుపులో ఉన్న బిడ్డను చంపుకోవాలి కదా, మరి దీప ఒప్పుకుందా ఏంటి అన్నట్టుగా కార్తీక్ ఏమో షాక్ అయి చూస్తూ ఉంటాడు. మొత్తం మీద అయితే దీప తీసుకున్న ఈ నిర్ణయం వల్ల సుమిత్ర బ్రతుకుతుందా లేకుంటే జ్యోత్స్నకి ఇంకేమన్నా ఉందా అనేది కమింగ్ ఎపిసోడ్ చూద్దాం.